తాజా మాజీ ఎమ్మెల్యే గారు వంద కిలోమీటర్ల దూరం నుంచి ఇంత బలగంతో వచ్చిందంటే నువ్వు ఓడిపోయినా గెలిచినట్టే సార్, నా అంతరాత్మకు తెలుసు. ఇంత బలగంతో వచ్చినావంటే, ఓ దళితుని మీద ప్రేమతో వచ్చినావంటే నువ్వు ఓడినా గెలిచినట్టే సార్. నీకు ప్రజల ఆశీర్వాదం ఉండాలి, మాలాంటి దళితుల ఆశీర్వాదం ఉండాలి సార్. నేను వేరే పార్టీ అని తెలిసినా కానీ ఇంత బలగంతో ఇన్ని సంవత్సరాల తర్వాత తిరుగుతున్నావు అంటే నువ్వు ఓడినా నువ్వు గెలిచిన కిందకే సార్. ఆ మదన్ మోహన్ భరతం పడదాం సార్ మీరు అన్నట్టే. నాకైతే నోరున్నోని గెలికిండు అనవసరంగా. బిడ్డ మదన్ మోహన్ చెప్తున్నా నేను, పోలీసు వాళ్ళకు కూడా ఒకటే హెచ్చరిస్తున్నాము, స్టేటస్లు పెట్టుకుంటోళ్లకు ఎస్ఐ ఫోన్ చేసి బెదిరిస్తుండట. ఈ రోజు నుంచి మా స్టేటస్ మా ఇష్టం రయ్యా, నీ ఎమ్మెల్యే మదనన్న మాట మీ తీట. మీరేమో వంద ఫోన్ స్టేటస్లు పెట్టుకుంటారు, మెసేజ్లు పెట్టుకుంటారు. మా కార్యకర్తలు మా మా నాయకులు వాళ్ళ స్టేటస్లు పెట్టుకుంటే మీరు వాళ్ళకి ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తారా? మదనన్న మాట మీ తీట, మీకు ఉన్నాయి మీరు చేసుకోర్రా భయ్. మేము లేని వాళ్ళం ఏదో అడుక్కోనో చేసుకోనో ఓళ్ళకి నెట్ నెట్ బ్యాలెన్స్ చేసుకోనో చేసుకుంటే గరీబ్ పరిస్థితులకు మీరు దాడి చేస్తే ప్రయత్నం చేస్తారు. నీ పొక్క నువ్వే తవ్వినవు, నర్స్ నువ్వే తవ్వుకున్నావు మదన్ మోహన్. ఈ రోజు ఇంత పెద్ద నాయకుడు, అంత రాష్ట్రాన్ని ఏలిన పదిహేను సంవత్సరాలు ఏలిన మంత్రివర్గంలో మంత్రులతోటి ఆషామాషి వ్యక్తి కాదు. రేపు బస్ స్టాండ్ ఉరిస్తేనేమో సురేందర్ కట్టి వెనకడికి అంటుంటివి, ఇప్పుడు ఏమంటున్నావు? ఏ పేదోళ్ళ ఎయిర్పోర్ట్ అని మాటలు మాట్లాడుతున్నావు. రేపు తెలియదా రిబ్బన్ కటింగ్ ఓళ్ళు తెచ్చిర్రు బస్ స్టాండ్? నీ అభివృద్ధి అభివృద్ధి అని చేసినావు, బిందెలు వంచినావు, మందికి మంచినీళ్ళు మందికి మంచి నీళ్లు తాగిపిస్తావేమో అనుకున్నావు, కానీ గొడగొడ ఏడుచుకుంటా మంది కన్నీళ్లు తాగిపిస్తున్నావు. మా క్యాలెండర్ వంచినావు బిడ్డ, నువ్వు మన్నారే తిరుపతిలో అడ్డిస్తాడేమో అనుకున్నారు, మందికి గుడ్డు చూపెడుతున్నావు. ఒకటే రూపాయి జీతం తీసుకుంటా అని చెప్పి నెలకు నువ్వు ఎంతో మందికి bond paper statement press meet పెట్టి.